ఒక కీలకమైనటువంటి బాధ్యత గల పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు నోటికొచ్చినట్టుగా మాట్లాడడం, విద్యార్థులను నిరుద్యోగులను అవమానించే విధంగా మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా నిరుద్యోగులు, యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు ఏమడుగుతున్నారు? ఆనాడు మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, గ్రూప్ 1 పోస్టులు ఎలిజిబిలిటీ కోసం 1:50 కాదు 1:100కి పెంచాలని అన్నారు. పెంచుదామని చెప్పిండ్రు కాబట్టి వాడిని పెంచి రిజల్ట్ ఇవ్వమని అడిగిండ్రు. అదేవిధంగా డిఎస్సి విద్యార్థులు నిరుద్యోగులు ఏమడుగుతున్నారు? మెగా డిఎస్సి 25,000తోనే ఇస్తాం, 25,000కు పెంచి ఉద్యోగాలు భర్తీ చేయండి అని నిరుద్యోగులు అడుగుతున్నారు. ఇలా పెద్ద కన్ఫ్యూజన్ పడాల్సినటువంటి అవసరం లేదు కాంగ్రెస్ వాళ్ళు. మీరు చెప్పినే అశోక్ నగర్ కోచింగ్ సెంటర్లకు వెళ్ళి రాహుల్ గాంధీ సమక్షంలో రేవంత్ రెడ్డి గారు, మిగిలిన కాంగ్రెస్ పార్టీ నాయకులు చిక్కడపల్లి లైబ్రరీకి సెంటర్కి వెళ్ళి అక్కడ చెప్పినటువంటి మాటలే నిరుద్యోగులు ఇలా మిమ్మల్ని ప్రశ్నిస్తుండ్రు. ప్రశ్నించే వాళ్ళను అవమానపరుస్తూ, ప్రశ్నించిన వారికి సమాధానం చెప్పకుండా దొంగల్లాగా పారిపోతూ ఒక్క మంత్రి ఈరోజు అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటింది. 7 నెలల్లో ఒక్క మంత్రి అపాయింట్మెంట్ ఇయ్యలే వాళ్లకు, ఒక ప్రజాప్రతినిధి కలవలే, ముఖ్యమంత్రి అసలే దొరుకుతలేడు. ఇలా ముఖ్యమంత్రి గారు అక్కడక్కడ ప్రెస్ మీట్లు మాట్లాడుతున్నాడు. ఇలా ప్రెస్ పెట్టి మాట్లాడాల్సిన అవసరం కాదు. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఆనాడే అధికారంలోకి రావడానికి నిరుద్యోగులకు ఎన్ని భ్రమలు కల్పించిండ్రో వాళ్లకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన ఉన్నది. సోయితోని మాట్లాడండి అని అడుగుతా ఉన్నాం మేము. దాని వెనుక మీలాగా చిల్లర రాజకీయాలు brs పార్టీ ఎప్పుడు చేయదు. మేము అధికారంలో ఉన్నప్పుడు 115 నోటిఫికేషన్లు ఇచ్చి 1,62,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం. ఉద్యోగాలలో ఉన్నారు, దమ్ముంటే చిత్తశుద్ధి ఉంటే చెక్ చేసుకోండి. విద్యార్థులను నిరుద్యోగులను రెచ్చగొట్టి వాళ్ళను పావుల్లాగా వాడుకొని ఎన్నికల్లో బస్సులు పెట్టి భ్రమలు కల్పించి మేము రాగానే పెద్ద డిఎస్ చేస్తామని చెప్పి కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుంది కాంగ్రెస్ వాళ్ళ పని. పేద డిఎస్ వేస్తామని చెప్పిండ్రు, 11,000తో వేసిండ్రు. దానివల్ల ఏం జరిగింది? నిరుద్యోగులు నష్టపోతూ ఉన్నారు. వాటికి ఆన్సర్ చెప్పమంటే నోటికొచ్చినట్టు మాట్లాడితే దీని నిరుద్యోగుల వెనుక మీలాగా చిల్లర రాజకీయాలు బీఆర్ఎస్ పార్టీ చేయట్లేదు, భవిష్యత్తులో కూడా చేయదు. ఏదున్నా స్ట్రేట్ ఫార్వర్డే. మేము స్ట్రీట్ ఫార్వర్డు లేకుంటే బ్యాక్ ఎండ్ నుండి చేయాల్సినటువంటి అవసరం మా నాయకుడికి మా పార్టీకి లేదు.